Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీ 11వ వార్డులో బిజేపి పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి రచ్చ శ్రీనివాస్ ప్రచారం చేస్తున్నారు. రచ్చ శ్రీనివాస్ బీజేపీ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉన్నారు. 11వ వార్డులోని ఇంటింటికి తిరుగుతూ కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీజేపీ శ్రేణులతో కలిసి ఓటర్ల వద్దకు వెళ్లి అధికార పార్టీ చేయాలని, అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలను తాము నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తనను గెలిపిస్తే వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
11వ వార్డు అభ్యర్థిగా నేను, నా పేరు రచ్చ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇక్కడ రాష్ట్రంలో పరిపాలన ఈ యొక్క మున్సిపాలిటీలో చేసిన తప్పుడు పనుల వల్ల ఇలా ప్రజలంతా ఆగమైనరు. చాలా మంది రోడ్డు మీద పడ్డారు. ఈ యొక్క బ్రిడ్జి పట్టుకే కూడా చాలా మంది రోడ్డు మీద పడ్డారు. నాకు ఈ అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా ఈ యొక్క వార్డు అభివృద్ధికి పాటుపడతానని చెప్పి, మరియు కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ వార్డు ప్రజలకు అందిస్తాను. మరియు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకాలను కూడా ప్రతి ఒక్క ఇంటికి చేర్చడానికి మేము ముందుకు వస్తాము. ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ ఆశయం చిట్ట చివరి వ్యక్తిని కూడా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ ఉన్నది. మోడీ గారి ఆశయాలను ప్రతి ఒక్క ఇంటికి చేరవేయడానికి నేను ముందుంటానని చెప్పి, నాకు ఈ యొక్క వార్డులో గెలపడానికి ప్రతి ఒక్కరు కమలం పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ వార్డులో సమస్యలు డ్రైనేజీ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, మరియు విద్యా వైద్యం సౌకర్యం కల్పించడంలో ముందుంటానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ వార్డుల్లోనే ఒక ఆఫీసు పెట్టుకొని అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి నేను రచ్చ శ్రీనివాస్గా నేను మీకు హామీ ఇస్తున్నాను.